Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ముప్పై రెండవ భాగం. అరవింద్ ఇంటికొచ్చేసరికి బెడ్ మీద నిద్రపోతున్న నేత్రని చూడగానే కోపం కట్టలు తెంచుకుంది అరవింద్కి. ఏంటిది, నేనంత క్లియర్గా చెప్పాక కూడా నిద్రపోతుంటే ఏంటర్థం అనుకుంటూనే కోపంగా తన మీద చెయ్యి వేయబోయి ఒక ఇంచు దూరంలో ఉండగానే ఎందుకో ఆగిపోయాడు. మెలకువగానే ఉన్న నేత్ర అతని దగ్గరికి వచ్చిన అడుగుల చప్పుడికి ఏం చేస్తాడోనని ఊపిరి బిగబట్టి ఉండిపోయింది. కాస్త దూరమైన అడుగుల చప్పుడికి హమ్మయ్యా అని ఊపిరి తీసుకుంది. పది నిమిషాల్లో ఫ్రెష్ అయి వచ్చిన అరవింద్ లైట్ ఆఫ్ చేసి మరోవైపున తిరిగి పడుకుంటే, నిద్రపోయే వాళ్ళని లేపచ్చు కానీ నిద్ర నటించే వాళ్ళని లేపడం కష్టం అనగానే గట్టిగా కళ్ళు మూసుకుంది. కాస్త షాక్గా కళ్ళు తెరిచింది నేత్ర. ఈ రోజుకి వదిలేశాను కదా అని ప్రతిరోజు వదిలేస్తాననుకోకు వార్నింగ్లా వినిపించిన అతని వాయిస్కి గుటకలు మింగుతూ ఉండిపోతే అలసటకి కళ్ళు మూసుకున్నాడు అరవింద్. ఉదయాన్నే కాఫీతో వచ్చిన నేత్రని సీరియస్గా చూస్తుంటే ఫేక్ స్మైల్తో కాఫీ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. రాత్రెందుకు నిద్రపోయినట్టు నటించావు అన్న గొంతుకు, అబ్బే అదేం లేదండి, నిజంగానే నిద్రొచ్చింది. సీరియస్గా చూస్తుంటే నిజంగానే అండి. అయితే ఈరోజు రెడీగా ఉండు. కుదరదు. ఎందుకు? ఎందుకంటే ఆ నాకు ఈరోజు పీరియడ్స్. తన నుదుటి మీద ఎర్రగా మెరుస్తున్న కుంకుమని చూసి నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే నచ్చదు అనగానే, అబ్బా పొద్దున్నే పూజ చేసిన సంగతి మర్చిపోయానే అనుకుంటూ చేతులు నలిపేసుకుంటుంది. నాతో ఆటలాడాలని చూడకు, ఇంకోసారి అబద్ధం చెప్పకుండా చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు అరవింద్. నేత్రా, నీకెందుకే ఈ నోటి దురద? ఎప్పుడు ఈ మాన్స్టర్ చేతిలో బుక్ అవుతావు? అసలే ప్రతిరోజు వదులుతాననుకోకు అంటూ రాత్రి వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఈ రాక్షసుడి నుండి ఎలా తప్పించుకోవాలో ఏంటో అనుకుంటే, రాధమ్మా ఈరోజు నైట్ నేను రాకపోవచ్చు, నా కోసం ఎదురు చూడకుండా భోంచేసి పడుకోండి అని అప్పటికే లేట్ అవ్వడంతో టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు అరవింద్. హమ్మయ్యా, నైట్కి రాడంట, ఈ రోజుకి బతికిపోయినట్టే, రేపొక్కరోజు ఎస్కేప్ అయితే చాలు అనుకుని ఊపిరి తీసుకుంది నేత్ర. హాయ్ గర్ల్స్, అందరూ ఎలా ఉన్నారు అంటున్న శ్యామ్కి వెనుక నుండి ఎవరో తల మీద కొట్టడంతో అబ్బా అంటూ వెనక్కి తిరగ్గానే, ఏం చేస్తున్నావురా, నాలుగు రోజుల నుండి ఎక్కడిపోయావు అని కోపంగా అడుగుతున్న ఆనందిని చూసి, బావా నువ్వెప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అంటూ హగ్ చేసుకున్నాడు శ్యామ్. శ్యామ్ని దూరం జరిపి, బాగా ఎక్కువైంది కానీ నాలుగు రోజుల నుండి ఎక్కడ తగలడ్డావు? హెల్త్ బాలేదు బా, అందుకే లీవ్ తీసుకున్నా. నిన్ను వాడు తిట్టేది ఊరికే కాదురా, పని తక్కువ మాటలెక్కువ. అదేం లేదు బావా, పని కూడా బానే చేస్తున్నా. అందుకేనా వాడు నీకు ఊస్టింగ్ ఆర్డర్స్ రెడీ చేశాడు? అమ్మో అలా అనకు బావా, నేను నిజంగానే పని చేస్తున్నా. ఆయనకి నేను ఎంత చేసినా నచ్చట్లేదు, దానికి నేనేం చేయను చెప్పు. ఎలాగైనా నన్ను జాబులో నుండి తీయకుండా నువ్వే కాపాడాలి. నాకే సంబంధం లేదు, ఏదో నేను చెప్పానని వాడు నీకు జాబ్ ఇచ్చాడు.
ప్లీజ్ బావా, ఇక నుండి ఎక్స్ట్రా టైం కూడా పనిచేస్తా, జాబ్లో నుండి తీసేయకని చెప్పు బావా. ఇక్కడి నుండి వెళ్ళానంటే నాకు ఎవడు పని కూడా ఇవ్వడు. సర్లే ఏడవకు, ఏదో వాడికి ఏదోటి చెప్తాను. మీ అమ్మ ముఖం చూసి నిన్ను భరించాల్సి వస్తుంది. హమ్మయ్యా, ఆ మాట అన్నావు బాగుంది. సరే కానీ వెళ్ళి పని చూసుకో. ఇప్పటి నుండైనా నీ పని గాని బాలేకపోతే నేనేం చేయలేను అని వార్న్ చేసి అరవింద్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆనంద్. ప్రకాష్, విక్కీ వర్క్ అంతా కంప్లీట్ అయిందా? తన డిజైన్ చేసిన డ్రెస్లన్నింటినీ చెక్ చేసుకుంటున్న విక్కీ తండ్రి మాటకి ఎస్ డాడ్, అంతా క్లియర్ అయింది, మీరే చూడండి అంటూ తను డిజైన్ చేసిన డ్రెస్లన్నీ చూపిస్తుంటే మోకాళ్ల వరకు ఉన్న మినీ ఫ్రాక్స్ ఒక్కోటి ఒక్కో డిజైన్తో ఒక్కో వేరియేషన్లో కనిపిస్తుంటే వాటిని చూస్తూ అందులో ఏమైనా పొరపాట్లున్నాయేమోనని చూస్తున్న ప్రకాష్కి ఎక్కడా మార్కు పెట్టడానికి లేకుండా డ్రెస్సులను డిజైన్ చేసిన విక్కీ భుజం తట్టి, శభాష్, చాలా బాగున్నాయి విక్కీ, ఈసారి ఎలాగైనా మన కంపెనీనే గెలవాలి, పొరపాటున కూడా అరవింద్ గాడు గెలవడానికి వీల్లేదు. చూశారు కదా డాడ్, వీటిని చూస్తుంటే చేసిన మనమే చూపు తిప్పుకోలేకపోతున్నాం, అలాంటిది గెలవకుండా ఎలా ఉంటాం? తప్పకుండా ఈసారి గెలుపు మందే. నర్మగర్భంగా నవ్వుతూ, ఖచ్చితంగా అలానే జరగాలి విక్కీ, కానీ ఆ అరవింద్ గాడిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. వాడు ఏ టైప్ తీసుకున్నాడో తెలుసుకో. ఒకవేళ అది మనకి మంచి ఉంటే ఈసారి దాన్ని ఎలాగైనా కట్ చేయాలి. షూర్ డాడ్, తప్పకుండా, ఈసారి కప్ తీసుకునేది మీరే అని ఇద్దరూ నవ్వుకున్నారు. మలేషియా ఫ్యాషన్ షోకి సంబంధించింది మరోసారి చెక్ చేసుకుంటున్నాడు అరవింద్. ఇప్పటి వరకు అసలు అరవింద్ ఎలాంటి థీమ్ తీసుకున్నాడో తెలియని ఆనంద్ బొమ్మలకు కట్టి ఉన్న డ్రెస్లన్నీ చూస్తూ వావ్ అనకుండా ఉండలేకపోయాడు. హెవీ అంబ్రెల్లా కటింగ్కి ఫ్రాక్కి ఫ్రంట్ సైడ్ ప్యాచ్ డిజైన్లో హ్యాండ్స్ని డిఫరెంట్గా ఎలివేట్ చేస్తూ ఏది రిపీట్ అవ్వకుండా ఒక్కో డ్రెస్కి ఒక్కో రకమైన నెట్ హ్యాండ్స్ని ఎక్కువగా హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన డ్రెస్సులు అన్నీ వేటికవే అందంగా కనిపిస్తుంటే చాలా బాగున్నాయిరా, ఎక్కడా పేరు పెట్టడానికి కూడా లేదు. Thank you. ఇంతకీ మెయిన్ డ్రెస్ ఎక్కడా? ఇక్కడ అంటూ లోపల నుండి వచ్చిన స్టెల్లాని చూసి నోరు తెరుచుకొని చూస్తుండిపోయాడు అరవింద్. ఆరెంజ్ కలర్ ఫ్రాక్కి హెవీ అంబ్రిల్లా ఇవ్వడంతో దాదాపు రెండు మీటర్ల మేర ఫ్లోర్కి రౌండ్గా పరుచుకున్న నెట్టెడ్ ఫ్రాక్కి ఫ్రంట్ సైడ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో నెట్ క్లాత్ ఫుల్ స్లీవ్స్ ఉండి ఎదవరకు మాత్రమే గోల్డ్ కలర్ పీస్ అటాచ్ చేయబడిన అందమైన రిసెప్షన్ వేర్ ఫ్రాక్ చూడగానే ఎవరికైనా చూపు తిప్పులేనట్టుగా ఉంది. ఈసారి కూడా ప్రైజ్ నీదేరా, డ్రెస్ చాలా బాగుంది. నాకు ఇంకా బాగుంది కదా? లేదు, డ్రెస్సే బాగుంది. అందుకే ఈ డ్రెస్ని అరవింద్ని అడిగి నేనే పెట్టేసుకుందాం అనుకుంటున్నా, ఎంత బాగుందో అంటూ రౌండ్గా తిరుగుతుంటే ఈ డ్రెస్ చూడగానే ఏ బడా బాబో ఆన్ the స్పాట్లో పేమెంట్ చేస్తారు చూస్తూ ఉండు.
అరవింద్ అరవింద్ ప్లీజ్ అరవింద్, ఈ ఒక్క డ్రెస్ నాకు ఇచ్చేయి అని గోముగా అంటుంటే నవ్వి, అనంత్ ఈ రూమ్లోకి ఎవరిని రానివ్వకుండా చూడు, లాస్ట్ మినిట్లో ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అని. అండ్ స్టెలా, ఈ డ్రెస్లో క్యాట్వాక్ కొంచెం కష్టంగా ఉంటుంది, బాగా ప్రాక్టీస్ చేయి, నేను బయలుదేరుతున్నానని చెప్పి వెళ్ళిపోతుంటే తన కాలర్ పట్టుకుని వెనక్కి లాగి అతని మెడ చుట్టూ చేతులేసి, టైం ఇంకా నైన్ కూడా అవ్వలేదు, అప్పుడే వెళ్ళిపోతున్నావు, ఈ రాత్రికి ఇక్కడే ఉండొచ్చుగా, I miss your company Aravind please అంటుంటే, ఒసే రాక్షసి, వాడికి పెళ్ళయింది, ఇంకా వాణ్ణి వదిలిపెట్టవా? చెప్పానుగా పెళ్ళైనా ఏమైనా అరవింద్ ఎప్పటికీ నావాడే అంటూ వెనుక నుండి గట్టిగా హక్ చేసుకుంటే ఆమెని ముందుకు తిప్పుకొని తనని దగ్గరికి లాక్కుని, రేపటి నుంచి ఎటు టెన్ డేస్ నీ కంపెనీ నాకే కదా బేబీ, ఈ రెండు రోజులు వదిలేయ్, అంత అర్జెంట్ పనేంటో? సైడ్కి నవ్వుతూ, అది చెప్పేది కాదులే, అర్జెంట్ వర్క్ అని I blink చేసి తనని వదిలించుకొని ఫాస్ట్గా అక్కడి నుండి బయలుదేరాడు అరవింద్. ఆ రోజు శుక్రవారం అవ్వడంతో ఈవినింగ్ స్నానం చేసి దేవుడి దగ్గర దీపం వెలిగించి అరవింద్ ఆ రోజు రానని చెప్పడంతో హ్యాపీగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్న నేత్రని చూసిన రాధమ్మ, నేత్రమ్మ గార్డెన్లో పూసిన పూలన్నీ మాల కట్టాను, ఈరోజు శుక్రవారం కదా, తల్లో పెట్టుకో. వద్దులే రాధమ్మ, ఈరోజు హెయిర్ అంతా లీవ్ చేశాను, జడేసుకోలేదుగా. అయితే ఏంటమ్మా, ఈ మధ్య జడెవరేసుకుంటున్నారు చెప్పు, అందరూ ఇలానే ఉంటున్నారు, ఇలా పొడవైన జుట్టుకి పూలు పెడితే చాలా బాగుంటుంది అంటూ ఫ్లకర్ చుట్టూ దాదాపు నాలుగు మూరల పూలని దిగేసి, ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావు నవ్వి, రాధమ్మ ఈరోజు ఆయన ఎటు లేటుగా వస్తానన్నారుగా, నాకు ఆకల్లేదు, నే వెళ్ళి పడుకుంటాను అంటూ వెళ్ళిపోయింది నేత్ర. మరి ఆల్రెడీ అరవింద్ బయలుదేరాడని ఆమెకు తెలిస్తే ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.